మనం ఇప్పుడు భారతీయ న్యాయ సంహితలో నెక్స్ట్ చాప్టర్ 2 నేర్చుకుందాం. మనం చాప్టర్ 2లో పనిష్మెంట్స్ అంటే పనిష్మెంట్స్ గురించి నేర్చుకుంటాం. ఈ పనిష్మెంట్స్ అనేది సెక్షన్ 4 నుంచి సెక్షన్ 13 వరకు కూడా ఎన్ని రకాల శిక్షలు ఉన్నాయి, ఈ చట్టం ప్రకారము ఏ విధంగా చేస్తారు అనేది వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ భారత న్యాయ సంహితని మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఈ సమాజంలో బతకాలి, ఎవరు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఇది మనకి చట్టం చెప్తుంది. కాబట్టి ఎవరు ఏ నేరం చేస్తే వారికి ఏ శిక్ష వేయాలనేది ఈ భారత న్యాయ సంహిత అనేది చెప్తుంది. ఈ భారత న్యాయ సంహితలో ఇప్పుడు మనం పనిష్మెంట్స్ నేర్చుకుంటాం. ఈ పనిష్మెంట్స్ లో భాగంగా సెక్షన్ 4 ని మనం నేర్చుకుంటాం. సెక్షన్ 4 ఇప్పుడు చూద్దాం. The punishments to which offenders are liable under the provisions of the Sanhita are, అంటే ఈ సంహిత ప్రకారము ఎవరైనా నేరస్తుడు ఏ నేరానికి బాధ్యుడు అనేది తెలియజేస్తుంది. ఇందులో క్లాజ్ ఏ డెత్, డెత్ అంటే మరణశిక్ష. ఈ మరణశిక్ష ఏంటంటే మనకి ఎలాంటి నేరాలు చేస్తే మరణశిక్ష వేస్తారు అనేది మనం తెలుసుకోవాలి. అంటే ఏంటి, మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ దేశద్రోహము అంటే ఎవరైనా శత్రు దేశాలకి ఎవరు సహకారం చేసినా, లేదా ఉగ్రవాదులకి తీవ్రవాదులు సహకారం చేసినా, లేదా తీవ్రవాద కార్యకలాపాలు చేసినా వారికి మరణశిక్ష విధిస్తారు. అలాగే మర్డర్ చేసినా, లేదా రేప్ అండ్ మర్డర్ చేసినా ఇస్తారు. అలాగే ఫోక్సో యాక్ట్ లో అంటే ఫోక్సో యాక్ట్ ప్రకారం 12 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాల లోపు బాల బాలికలు ఎవరిపైన లైంగిక దాడి చేస్తే వారికి కూడా మరణశిక్ష విధించే అవకాశం ఉంది. అలాగే NDPS అంటే ఇప్పుడు ఎవరైనా డ్రగ్స్ కానీ లేదా ఏదైనా స్మగ్లింగ్ చేస్తే వారి ద్వారా ఎవరికైనా ప్రాణ నష్టం జరిగింది అనుకోండి, వారికి కూడా మరణశిక్ష విధించే అవకాశం ఉంది. అయితే ఈ మరణశిక్షను ఎవరికైనా ఏదైనా నేరస్తుడు నేరం చేసి వారికి కోర్టు మరణశిక్ష విధిస్తే ఏ విధంగా తర్వాత అపీల్ చేసుకోవచ్చు అనే విధానం మనము తెలుసుకుందాం. అంటే ఒక నేరస్తుడు ఒక నేరం చేశాడు, ఆ నేరానికి ఆ ట్రయల్ కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు మరణశిక్ష విధించింది. అయితే ఆ మరణశిక్ష విధించిన నేరస్తుడు లేదా అతని బంధువులు ఏ విధంగా పై కోర్టుకు లేదా ఇతర రాష్ట్రపతి గారికి కానీ గవర్నర్ గాని ఎలా అప్పీల్ చేసుకోవచ్చు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే మొదట ట్రయల్ కోర్టులో ఒక మన నేరస్తుడికి మరణశిక్ష విధిస్తే అతను ఆ పై కోర్టు అంటే హైకోర్టుకి, హైకోర్టు దాన్ని ఓకే చేసి మా అప్పీల్ అంటే నేరస్తుడు ఏదో అప్పీల్ చేసుకున్నాడో దాన్ని తిరస్కరిస్తే అప్పుడు కూడా అతను సుప్రీంకోర్టు వెళ్ళవచ్చు. అయితే సుప్రీంకోర్టులో కూడా అతని నేరానికి అదే కన్ఫర్మ్ చేసి అతని అప్పీల్ను తిరస్కరిస్తే అప్పుడు అతను 161 ఆర్టికల్ ఇండియన్ constitution ప్రకారము గవర్నర్ గారికి క్షమాభిక్ష కోసం అప్పీల్ చేసుకోవచ్చు. అతను కూడా ఆ అప్పీల్ తిరస్కరించి అదే శిక్షను ఖరారు చేస్తే అప్పుడు ఆర్టికల్ 72 ఇండియన్ constitution ప్రకారము రాష్ట్రపతి గారికి అప్పీల్ చేయవచ్చు. అయితే రాష్ట్రపతి గారికి అప్పీల్ చేసిన అప్పుడు రాష్ట్రపతి గారు ఏ విధంగా దానిపై యాక్షన్ తీసుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు మనం అతను తిరస్కరించి అదే శిక్షను ఖరారు చేస్తే అదే శిక్ష ఆ నేరస్తుడికి పడుతుంది. లేదు అతను ఏ విధంగా అయినా శిక్ష తగ్గించవచ్చు అనుకుంటే పార్డన్ అంటే ఈ పార్డన్ అంటే క్షమాభిక్ష ఇవ్వచ్చు, అంటే ఆ నేరాన్ని రద్దు చేయవచ్చు క్షమించి. అలాగే కమ్యూటేషన్ అంటే మార్పు, అంటే అతని నేరస్తుడు అతని మరణశిక్ష విధించారనుకోండి దానిని జీవిత ఖైదు కింద మార్చవచ్చు. లేదు కఠినమైన కారాగార శిక్ష విధించారనుకోండి దాన్ని సాధారణ జైలు శిక్షగా మార్చవచ్చు. అలాగే రిమిషన్, రిమిషన్ అంటే శిక్షా వ్యవధిని తగ్గించడం. శిక్షా వ్యవధిని అంటే ఇప్పుడు జీవితకాలం ఉంది, అతనికి 14 ఏళ్ళు జీవితకాలం అయిన తర్వాత అతను తర్వాత మళ్ళీ అప్పీల్ చేసుకుంటే అప్పుడు అతనికి ఏదైనా సరే 14 సంవత్సరాలు అనేది జీవిత ఖైదు ఉంటుంది. అంతకంటే ఎక్కువైనప్పుడు అప్పీల్ చేసుకుంటే దానిని తగ్గించే అవకాశం ఉంది. అలాగే రెస్పెక్ట్ అంటే ఏదైనా ఎవరైనా నేరస్తుడు నేరం చేసిన తర్వాత అతనికి మరణశిక్ష లేదు జీవిత ఖైదు పడింది అనుకోండి, అతను అప్పీల్ చేసుకుంటే ఆయనకి ఆరోగ్యపరంగా కానీ లేదా ఎవరైనా స్త్రీలు గర్భధారణ కానీ ఉంటే వారు కూడా అప్పీల్ చేసుకోవచ్చు. వాళ్ళ రెస్పెక్ట్ అనమాట. వారికి ఈ రెస్పెక్ట్ ప్రకారము శిక్ష తగ్గి తాత్కాలికంగా ఆపుతారు. అలాగే రిప్రీవ్ అంటే ఇప్పుడు ఒక కోర్టు అనేది శిక్ష విధించింది, ఆ శిక్ష వెంటనే అమలు చేయకుండా వారు నేరస్తులు అప్పీల్ చేసుకుంటే పై కోర్టుకి లేదా రాష్ట్రపతి గారికి లేదా గవర్నర్ గారికి అప్పీల్ చేసుకుంటే అప్పీల్ కోసమని ఈ రిప్రీవ్ అంటే శిక్ష అమలును తాత్కాలికంగా ఆపుతారు. అంటే ఇన్ని విధాలుగా ఒక నేరస్తుడు చట్టం దగ్గర తన నేరానికి శిక్ష విధించిన కోర్టు దాని నుంచి ఉపశమనం పొందవచ్చు. అలాగే ఇప్పుడు ఇంప్రిజన్మెంట్ ఫర్ లైఫ్, బి ఏం చెప్తుందంటే ఇంప్రిజన్మెంట్ లైఫ్ అంటే ఇంప్రిజన్మెంట్ అంటే జీవిత ఖైదు. ఈ జీవిత ఖైదు అనేది రెండు రకాలు. వెంటనే సిలో చెప్తుంది చూడండి, imprisonment which is of two descriptions, namely rigorous imprisonment that is with hard labour and simple imprisonment. అంటే రిగోరస్ అంటే కఠినమైన కారాగార శిక్ష, మనం ఆల్రెడీ సినిమాలో చూస్తుంటాం. కాబట్టి ఏంటంటే ఈ కఠినమైన కారాగార శిక్ష అంటే ఏదైనా శారీరక శ్రమతో కూడుకుంది. ఎవరైనా ఒక నేరస్తుడు నేరం చేస్తే అక్కడ సంబంధిత కోర్టు అనేది అతనికి కఠినమైన కారాగార శిక్ష విధిస్తే ఆయన జైల్లో శారీరకంగా అంటే కార్పెంటర్ వర్క్ లేదా సిమెంట్ వర్క్ లేదా ఏదైనా టైలరింగ్ వర్కులు, ఇలా ఏదైనా ఒక పని చేసి ఆ పని ద్వారా అతను మానసిక పరివర్తన చెంది, అంటే పని వల్ల ఒత్తిడి బిజీగా ఉంటారు కాబట్టి అతను వేరే ఆలోచన లేకుండా మానసిక పరివర్తన చెంది అతనిలో మార్పు రావడం కోసం ఈ రిగరస్ ఇంప్రిజన్మెంట్ అనేది పెట్టారు. అలాగే సింపుల్ ఇంప్రిజన్మెంట్ సాధారణ జైలు శిక్ష అంటే ఇందులో పని చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇందులో ఎవరికైనా సాధారణ జైలు శిక్ష నుంచి నేరస్తులు ఎవరైనా సరే పని చేయాలి అనుకుంటే వారి సొంత నిర్ణయం పైన పని చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇందులో కూడా జీవిత ఖైదును కూడా ఎవరు కూడా ముందు మనకి డెత్ పనిష్మెంట్ లో ఎలా చెప్పుకున్నామో అలాగే ఇందులో కూడా రిమిషన్, కమ్యూటేషన్ అంటే కమ్యూటేషన్, రిమిషన్ అనేవి మామూలు ఉంటాయి. అలాగే పేరోల్ మీద కూడా విడుదల చేసే అవకాశం ఉంది. లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే ఏంటంటే జీవితాంతం ఖైదు. అంటే ఇప్పుడు మామూలుగా ఏమనుకుంటారు, 14 సంవత్సరాల తర్వాత జీవిత ఖైదు వదిలేస్తారు అనుకుంటారు. కానీ జీవిత ఖైదు అంటే మొత్తం మరణించే వరకు జైల్లోనే ఉండాలనేది జీవిత ఖైదు తెలియజేస్తుంది. కానీ మనకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వితౌట్ రెమిషన్ అంటే జీవితం మొత్తం కూడా జైల్లోనే గడపాలి మరణించే వరకు. కానీ కొన్ని సందర్భాల్లో అంటే 14 సంవత్సరాల తర్వాత ఆ జైలు శిక్షను పునరాలోచన చేసి ప్రభుత్వానికి తెలియజేయాలి. అప్పుడు ప్రభుత్వము లేదా రాష్ట్రపతి గారు లేదా గవర్నర్ గారు ఆలోచించి ఏమి చేయొచ్చు అనేది ప్రభుత్వ నియమాల ప్రకారము అక్కడ ఆ నేరస్తుడిపై ప్రవర్తన, అలాగే అక్కడ ప్రభుత్వ నియమాల ప్రకారము నేరస్తుడి ప్రవర్తన, నేరస్తుడి యొక్క ఆరోగ్య పరిస్థితిని ఆలోచన చేసుకుని అప్పుడు ఇతన్ని విడుదల చేస్తారు. ఇప్పుడు ఈ ఫోర్ఫెచరీ ఆఫ్ ప్రాపర్టీ నేర్చుకుందాం. అంటే ఈ ఫోర్ఫెచరీ ప్రాపర్టీ అంటే ఆస్తి స్వాధీనము, అంటే ఆస్తి జప్తు చేయడము. అంటే ఏంటంటే ఇప్పుడు కొన్ని ఏ నేరాలు చేస్తే ఆస్తి జప్తు చేస్తారు అంటే ఇప్పుడు చూడండి, ఏం చేస్తే ఫ్రాడ్ చేస్తే అంటే ఏదైనా మోసం చేస్తే, అలాగే కౌంటర్ ఫీట్ కరెన్సీ, అలాగే terror funds and hawala and drugs and smuggling, duplicate medicine అంటే మెడిసిన్ కొన్ని ఫేక్ మెడిసిన్ తయారు చేస్తారు కదా దాని ప్రకారము, అలాగే కరప్షన్ లేదా ఇల్లీగల్ వర్క్స్. అంటే ఇది ఇందులో ఏ నేరాలు చేసినా అంటే మీకు ఏ విధంగా చెప్పాలంటే మనకి ఇప్పుడు కొత్త చట్టం BNS లో 176 సెక్షన్ 176 ప్రకారము, అలాగే BNS లో 111 సెక్షన్ ప్రకారము, అలాగే BNS లో 254 సెక్షన్ ప్రకారము ఎవరైనా మోసం చేస్తే ఆ మోసము లేదా 420 కొన్నిసార్లు ఏంటంటే ఇంతకుముందు 420 IPC ఉంటుంది. అలాగా ప్రతిదానికి కూడా ఒక ఇలా ఆస్తి సంబంధించిన ఏదైనా ఒక నేరము లేదు ఫైనాన్స్ సంబంధించిన ఏదైనా ఒక నేరం చేస్తే ఆ నేరానికి సంబంధించిన ఆస్తి లేదా ప్రాపర్టీ అనేది ఆ నేరస్తుడి దగ్గర ఉంటే ఆ దగ్గర ఉన్న ఆస్తిని కోర్టు ద్వారా ఎప్పుడైనా ప్రభుత్వానికి జప్తు చేస్తే అప్పుడు ఈ సెక్షన్ ప్రకారము జప్తు అనేది జరుగుతుంది. అంటే ఈ ఫోర్ఫిచర్ ఆఫ్ ప్రాపర్టీ అంటే ఏంటంటే కోర్టు ద్వారా నేర నిరూపణ అయ్యి కోర్టు తీర్పు ద్వారా స్వాధీనంగా నిర్ణయిస్తే అందులో నిందితుడి ఆస్తి ప్రభుత్వ ఆస్తిగా మారుతుంది. అది ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అయినా మూవబుల్ ప్రాపర్టీ అంటే భూమి లేదా ఇతర బంగారు అవ్వచ్చు, కరెన్సీ నోట్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది కూడా ప్రభుత్వ ఆస్తిగా మారుతుంది. అంటే ఇదేం చెప్తుందంటే ఇంతకు ముందున్న 452 సిఆర్పిసి ప్రకారము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న భారత నాగరిక సురక్ష సంహిత 498 ప్రకారము ఈ ఫోర్ఫిచర్ ఆఫ్ ప్రాపర్టీని తెలియజేస్తుంది అనమాట. సెక్షన్ అనేది అంటే ఏ విధంగా జప్తు చేయొచ్చు, ఏ విధంగా ఆస్తి అనేది ప్రభుత్వానికి స్వాధీనం చేయొచ్చు అనేది 498 BNSS అంటే భారతీయ నాగరిక సురక్ష అనేది చెప్తుంది. అంటే ఎవరైనా ఒక నేరస్తుడు అంటే ఆర్థిక పరమైన నేరం చేస్తే అతని దగ్గర ఏదైనా ఆస్తి లేదా ఏదైనా ప్రాపర్టీ ఉంటే అది ఏ విధంగా స్వాధీనం చేసుకోవచ్చు అనేది చెప్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఫైన్. అంటే ఫైన్ అంటే జరిమానా. ఈ జరిమానా ఏంటంటే ఏమైనా ట్రాఫిక్ రూల్స్ కానీ లేదా ఇంకా ఏమైనా చిన్న చిన్న నేరాలకు సంబంధించి ఫైన్లు వేస్తారు. అలాగే కొన్ని పెద్ద నేరాలకి జైలు శిక్షతో పాటు జరిమానా అనేది ఉంటుంది, అది ఇక్కడ తెలియజేస్తుంది అనమాట. అలాగే కమ్యూనిటీ సర్వీసెస్ అంటే ఎఫ్ కమ్యూనిటీ సర్వీసెస్ అంటే ఈ కమ్యూనిటీ సర్వీసెస్ అనేవి ఇంతకు ముందున్న ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ లో లేవు. ఇప్పుడు ఈ భారతీయ నాగరిక ఈ కమ్యూనిటీ సర్వీసెస్ అనేవి ఇంతకు ముందున్న ఐపీసీలో లేవు. ఇప్పుడు నా భారత న్యాయ సంహితలో కొత్తగా ఈ కమ్యూనిటీ సర్వీసెస్ అనేది పెట్టారు. ఈ కమ్యూనిటీ సర్వీసెస్ అంటే ఏంటంటే ఒక నేరస్తుడు కోర్టు ఆదేశం మేరకు జైలు శిక్ష లేదు ఫైను కాకుండా సమాజానికి ఏదైనా ఉపయోగపడే ఒక పని చేయడం లేదా సేవ చేయడాన్ని కమ్యూనిటీ సర్వీసెస్ అంటారు. ఈ కమ్యూనిటీ సర్వీసెస్ అంటే ఏంటంటే ఎవరు చేస్తారంటే చిన్న చిన్న తప్పులు, ఏదైనా ట్రాఫిక్ రూల్స్ ఇది చేసిన వాళ్ళు, అలాగే ఏదైనా పబ్లిక్ న్యూసెన్స్ చేసిన వాళ్ళు, చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళు కూడా ఈ కమ్యూనిటీ సర్వీసెస్ కి లైబుల్ అవుతారు. అంటే ఈ కమ్యూనిటీ సర్వీస్ అనేది ఏంటంటే సెక్షన్, ఈ కమ్యూనిటీ సర్వీసెస్ అంటే BNS section 23లో ప్రకారము క్లాజ్ 2లో ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ గారు, అలాగే క్లాస్ 3 ప్రకారం సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ గారు నేరస్తులకి ఈ కమ్యూనిటీ సర్వీసెస్ శిక్ష విధిస్తారు. అంటే ఈ కమ్యూనిటీ సర్వీసెస్ అంటే ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్ లో సర్వీస్ చేయడం, అలాగే ఆర్ఫన్స్ లో, అలాగే హాస్పిటల్స్ లో ట్రాఫిక్ ఫోర్స్ కి హెల్ప్ చేయడం, ఇలాగా కొన్ని కమ్యూనిటీ సర్వీస్ స్పెసిఫిక్ గా పెట్టలేదు కానీ కొన్ని మెన్షన్ చేయవచ్చు.
ఈ కమ్యూనిటీ సర్వీస్కు ఉదాహరణ ఏంటంటే ఊపిరి సినిమాలో నాగార్జున గారి దగ్గర కార్తీ గారు అప్పుడే దొంగతనం చేసి వచ్చి సేవ చేస్తారు కదండి, అది.